హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగ పెన్షనర్లకు అక్టోబర్ నెల జీతాలు పెన్షన్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. అదేవిధంగా ఇప్పటి వరకు జమ అయిన జిల్లాలు, ఈరోజు జమ అయ్యే జిల్లాల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా పెండింగ్ బిల్లుల చెల్లింపులు కూడా ప్రారంభమయ్యాయని ఒక పెద్ద అప్డేట్ అయితే వచ్చిందండి. వాటన్నిటికీ సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక పెండింగ్ బిల్లుల చెల్లింపులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. సాయంత్రం ఆరు గంటల సమయానికి అనేక జిల్లాల్లో ఈ పేమెంట్ ప్రాసెస్ అయితే ప్రారంభమైంది. ముఖ్యంగా సిపిఎస్సి ఎంప్లాయీస్కి సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నెలకు సంబంధించిన అమౌంట్ ఇప్పటికే క్రెడిట్ అయింది. ఆ స్క్రీన్ షాట్లు కూడా సోషల్ మీడియాలో చక్కర్లు అయితే కొడుతూ ఉన్నాయండి. ఇక ముఖ్యంగా ఈ విధంగా ఈఎల్ ఎన్హాన్స్మెంటు, ఏపీజీఎల్ఐ అమౌంట్, జిఎస్ జిఐఎస్ అమౌంట్లు కూడా అనేక ట్రెజరీ పరిధిలో జమ అయ్యాయని మనకు అప్డేట్ అయితే వచ్చింది. అమలాపురం ఎస్టీఓ గారి పరిధిలో ఈఎల్ ఎన్హాన్స్మెంటు, నంద్యాల ఎస్టీఓ గారి పరిధిలో రిటైర్ ఎంప్లాయీకి లీవ్ ఎన్హాన్స్మెంటు ఇవి చెల్లింపులు జరిగినట్లుగా తెలుస్తుంది. ఇక ముఖ్యంగా దశల వారీగా ఈ పెండింగ్ బిల్లులు అనేటివి జమ అవుతున్నట్లు సమాచారం అండి. ఇక ఒక మంచి వార్త ఏమిటంటే ఒక అంటే ఏపీ స్పెషాలిటీ హాస్పిటల్స్ అసోసియేషన్ మరియు ప్రభుత్వం మధ్య చర్చలు విజయవంతమయ్యాయండి. అసోసియేషన్ తమ సేవలను ఎన్టీఆర్ వైద్య సేవల పథకంలో తిరిగి ప్రారంభించాలనే నిర్ణయం అయితే తీసుకుంది. ప్రభుత్వం నవంబర్ పదహైదో తేదీలోపు రెండు వందల యాభై కోట్లు చెల్లించడానికి కూడా అంగీకరించింది. ఆరోగ్య వ్యవస్థను బలోపేతం చేసేందుకు యూనివర్సల్ హెల్త్ స్కీమ్ రూపకల్పనకి ప్రభుత్వం అయితే ముందడుగు వేసిందండి. దీంతో మెడికల్ రియంబర్స్మెంట్ ఫైల్స్ కూడా వేగంగా క్లియర్ అయ్యే అవకాశం ఉంది. మీ రియంబర్స్మెంట్ స్టేటస్ చూడాలంటే ఈ విధంగా డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, దాన్ని ఒకసారి చెక్ చేసుకోండి. ఇక ముఖ్యంగా సరెండర్ లీవ్ రిటైర్డ్ టీచర్ల చెల్లింపులు కూడా జరుగుతున్నాయండి. తాజా అప్డేట్ ప్రకారం రెండు వేల ఇరవై రెండులో సబ్మిట్ చేసిన సరెండర్ లీవ్ బిల్లులు కొంతమంది ఉద్యోగులకి ఇప్పుడు క్రెడిట్ అవుతున్నాయి. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో రిటైర్ అయిన ఉపాధ్యాయులకి కూడా లీవ్ ఎన్హాన్స్మెంట్ బిల్లులు ఈరోజు వారి ఖాతాల్లో అయితే జమ అయ్యాయి. ఇది అనేక మంది పెన్షనర్లకు చాలా ఊరట కలిగించే అంశం అండి. ఇక పెన్షన్లకు సంబంధించి ఒక ముఖ్యమైన సమాచారం, ఏపీ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లకు తమ జీవన ప్రమాణ పత్రాలు అంటే లైఫ్ సర్టిఫికేట్ జనవరి లేదా ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరులో మాత్రమే సమర్పించాలండి. ఇప్పుడే అంటే నవంబర్ లేదా డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదులో కనుక సమర్పిస్తే అవి చెల్లవు అనే ఒక స్పష్టత అయితే వచ్చింది. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మాత్రమే నవంబర్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు లోపు అయితే సమర్పించాలి. ఈ విషయాన్ని పెన్షన్ అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. అందువల్ల రెండు వర్గాలు తమ తేదీలను గమనించుకోవాలండి. ఇక ఈ నెల జీతాలు పెన్షన్లకు సంబంధించి సాయంత్రం అనుకున్న సమాచారం ప్రకారం అంటే సాయంత్రం నాలుగు గంటల నుంచి బిల్లులు అన్నీ కూడా ఈ కుబేర్ సిస్టంలోకి అయితే వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత ఆరు గంటల సమయానికి బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయ్యాయి. రాత్రి ఏడు గంటల నుంచి కూడా ఉద్యోగ పెన్షన్లకి జీతాలు అనేటివి ప్రారంభమయ్యాయండి, ముఖ్యంగా ఉద్యోగుల జీతాలకు సంబంధించి. ఇక ప్రస్తుతం యాభై శాతం పైగా డిపార్ట్మెంట్స్లో జీతాలు ఇప్పటికే జమ అయ్యాయి. పెన్షన్ బిల్లులు కూడా కదలికలు వచ్చి ఇప్పటికీ ఒకటి నుంచి అంటే పది నుంచి ఇరవై శాతం వరకు కూడా క్రెడిట్ అయ్యాయండి. అర్ధరాత్రి వరకు కూడా మొత్తం డెబ్బై నుంచి ఎనభై శాతం ఉద్యోగ పెన్షన్లకు జీతాలు పెన్షన్లు అనేటివి జమ అయ్యే అవకాశం ఉంది. కొంతమందికి మాత్రమే వెయిటింగ్ ఫర్ ఫండ్స్ లేదా బిల్ not approved వంటి టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఆలస్యం జరిగితే అవి మూడవ తేదీ అంటే సోమవారం నాటికి పూర్తి స్థాయిలో అనేటివి జమ అవుతాయి. ఇక అనేక మంది ఉద్యోగులు తమ జిఎస్ బిల్లులు అంటే జీపీఎఫ్ పార్ట్ ఫైనల్ మరియు ఈఎల్ బిల్లులు క్రెడిట్ అయ్యాయని కామెంట్లు అయితే చేస్తూ ఉన్నారండి. ఒక పెన్షనర్ మాట్లాడుతూ ఈ విధంగా బిల్లు క్రెడిట్ అయిందని కూడా ధృవీకరించడం జరిగింది. మరికొంతమంది ఐఆర్ ఎప్పుడు ఇస్తూ వస్తుంది అని అడిగితే అడుగుతున్నారు. దానికి సమాధానం వచ్చేసి ప్రభుత్వ నిర్ణయం వచ్చిన వెంటనే అయితే సమాచారం ఇవ్వడం జరుగుతుందండి. చివరిగా మొత్తం మీద ఈరోజు సాయంత్రం నుండి అర్ధరాత్రి వరకు కూడా జీతాలు, పెన్షన్లు, అటు బకాయిలు, మెడికల్ రియంబర్స్మెంట్లు, లీవ్ బిల్లులు దశల వారీగా విడుదల అవుతూనే ఉన్నాయండి. కాబట్టి మీ అకౌంట్స్ను ఒకసారి చెక్ చేసుకోండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఖచ్చితంగా వీడియోని సబ్స్క్రై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. ఈ వీడియోని ఖచ్చితంగా అటు పెన్షనర్లకు ఇటు ఉద్యోగులకి ఇద్దరికి కూడా షేర్ చేయండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. Thank you for watching.